ఇవాళ ఒక పార్టీలో ఎన్నికైన వాళ్ళు రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో ఫిరాయిస్తే హత్యలు అత్యాచారాలు చేసిన వాళ్ళకి ఎంత కఠినమైన శిక్షలు అమలు చేస్తున్నారో ఉరి తీసే విధానాన్ని ఈ రోజు రాజ్యాంగంలో సవరణ తీసుకురావాల్సిన పరిస్థితులు ఉన్నాయి.
పొరపాటున గెలిచినోడు మాత్రం ఈసారి మాత్రం వదిలిపెట్టమని. ఇక వాడు మన జీవితంలో ఇక అంతే, ఎక్కడ పోయినా రాళ్ళతో కొట్టి పిచ్చోళ్ళలాగా చేయాలి వాడిని.
పనికి రాకుండా చేస్తామండి ఇంకా అంతే. ఆ.
ఇద్దరు పతివ్రత శిరోమణులు రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇద్దరు శిరోమణులు ఏం మాట్లాడినరో మీరు విన్నారు. మీడియా సాక్షిగా, అది కూడా గాంధీ టోపీ పెట్టుకొని, గాంధీ భవన్ సాక్షిగా, అంటే జాతి జెండా సమక్షంలో గాంధీ టోపీ పెట్టుకొని పచ్చి పతివ్రత శిరోమణి లెక్క రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాట అది. ఈ ఇద్దరు ఇంత పెద్ద ఎత్తున చిలక పలుకులు పలికి ప్రజలను నమ్మింపజేసి ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో మీరు చేస్తున్నటువంటి చిల్లర ప్రయత్నం ఏంది రేవంత్ రెడ్డి గారు? ఇవాళ పచ్చి పతివ్రత లెక్క మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇవాళ తన నిజ స్వరూపాన్ని ఇవాళ చూపెట్టుకుంటా ఉన్నాడు. పార్టీ ఫిరాయింపులను నిర్లజ్జగా నిస్సిగ్గుగా ప్రోత్సహిస్తూ ఖైరతాబాద్ శాసనసభ్యుడు దానం నాగేందర్ గారు, చేవెళ్ల పార్లమెంటు సభ్యుడైనటువంటి ఒక రంజిత్ రెడ్డి గారు, ఇంకా ఇంకా కొంతమంది జాయిన్ అయినట్టుగా వార్తల్లో చూస్తా ఉన్నాం, పేపర్లో చూస్తా ఉన్నాం. ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు దానం నాగేందర్ ను పక్కన పెట్టుకొని మీరు ఇవాళ జాయిన్ చేసుకున్నారు? దానికి సమాధానం చెప్పాలా? మేము మాత్రం వదిలిపెట్టేది లేదు. నా దానం నాగేందర్ను వదిలిపెట్టము, నా రంజిత్ రెడ్డిని వదిలిపెట్టము, మిగతా పార్టీని వదిలిపెట్టి పార్టీ కండువా మీద గెలిచి గెలిచినటువంటి వాళ్లను, పార్టీ కార్యకర్తల చెమట చుక్కల మీద ఎన్నికలలో గెలిచి అధికారంలోకి వచ్చినటువంటి వాళ్ళ ఎవరిని కూడా వదిలిపెట్టం. తప్పనిసరిగా వాళ్లకు తగిన గుణపాఠం చెప్పే విధంగా డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఎట్టి పరిస్థితుల్లో వేస్తాం. వాళ్లకు రాజకీయ సమాధులు తప్పనిసరిగా రాజ్యాంగబద్ధంగా కడతాము అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.